ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, సెప్టెంబర్ 1. నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించితిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం. దేవుని బిడ్డలమైన మనమందరము ప్రభువా, ఈ మాటలు మా జీవితమందు వాస్తవము కావలెను అని ప్రతిదినము ప్రార్థించవలెను. మనము నిజముగా ఆయన వలన ఏర్పరచుకొనబడిన ఎడల మన చిక్కులు సమస్యలు ఎన్నైనను ప్రభు వాటికి తగిన జవాబిచ్చును. మనమందరము సమస్యలు కలిగిన వారమే. మనము రక్షించబడిన వారమైనను, రక్షణ లేని వారమైనను, విశ్వాసమందు చిన్నవారమైనను పెద్దవారమైనను, ఒకవేళ ఎదుగని వారమైనను, ఇంకనూ ఎదుగుచున్న వారమైన, లేదా ఆత్మీయముగా అభివృద్ధి నొందిన వారమైనా సరే, ఈ భూమి మీద మనము గడుపు చివరి క్షణము వరకు సమస్యలను ఎదుర్కొనవలసినదే. మనము ప్రభువునందు విశ్వాసం ఉంచినందున ఏ సమస్యలు రావని వాగ్దానం చేయబడలేదు. ఇంతకంటే అధికమైన సమస్యలు కష్టములు రావచ్చును. అయినను నేను మిమ్మలను ఏర్పరచుకొని నియమించితిని అను మాటలు మన ప్రతి ఒక్కరి సమస్యలకు జవాబునిచ్చుచున్నవి. ప్రభువే మనలను ఏర్పరచుకొని ఉన్నాడను గ్రహింపు ఎంతో నెమ్మదిని ఆదరణను ఇచ్చుచున్నవి. మన పొరుగువారి కంటే ఎక్కువగా మన అంతరంగిక చెడుగు, కుళ్ళు, మన తప్పిదములు, కొరతలు ఎరిగిన ప్రభువు ఆయన రక్తముచే కొనబడి పరిశుద్ధపరచబడిన మనతో ఈ మాటలు చెప్పుచున్నాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.